హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నేను ముందే చెప్పాను ఇంతకుముందు ఒక వీడియోలో, ఈ జానీ వల్ల కూటమికి కానీ janasena కు కానీ హాని అని. ఇప్పుడు అదే నిజమైంది. చూడండి, ప్రముఖ కొరియోగ్రాఫర్ jhony master వివాదంలో చిక్కుకున్నాడు. అతను గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు మరో కొరియోగ్రాఫర్, అంటే మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసిందట. ఫిర్యాదు తీసుకున్న రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు. చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్ చేస్తున్నప్పుడు, అలాగే నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ తనపై అనేకసార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని సదరు మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో పేర్కొంది. ఆమె ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. తదుపరి విచారణ కోసం narsingi పోలీసులకు కేసును బదిలీ చేశారు. అయితే జానీ మాస్టర్పై I P C section three seventy six rape, criminal బెదిరింపు ఫైవ్ జీరో సిక్స్, గాయపరచడం త్రీ ట్వంటీ త్రీ, వీటిలోని క్లాస్ టూ ఎన్ కింద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. కాగా దక్షిణాదిలో టాప్ కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్నాడు jhony master. టాలీవుడ్తో పాటు బాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ పరిశ్రమల్లోని స్టార్ హీరోలకు కొరియోగ్రఫీ అందిస్తున్నాడు. ఇక pavan Kalyan కు వీరాభిమాని అయిన jhony master ఏపీ ఎన్నికలకు ముందు janasena పార్టీలో చేరారు. ఆ పార్టీ తరఫున పలు చోట్ల విస్తృత ప్రచారం నిర్వహించడం కూడా మనం చూసాం. అప్పుడు చాలా ఎక్కువగా ఏమేమో మాట్లాడడం జరిగింది. అప్పుడే చెప్పాను నేను ఈ జానీ వల్ల హాని అని. జానీ మాస్టర్పై గతంలో కూడా ఒక కేసు ఉంది. రెండు వేల పదిహేనులో ఓ కాలేజీలో మహిళపై దాడి చేసిన కేసులో రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ కోర్టు ఆయనకు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు మేరకు జానీ మాస్టర్పై కేసు బుక్ అయింది. ప్రస్తుతం జానీ మాస్టర్పై కేసు నమోదు చేసిన పోలీసులు ఏ క్షణమైనా అతన్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈ సంబంధ ఈ మహిళా కొరియోగ్రాఫర్ ఎవరైతే చేసిన సంచలన ఆరోపణలపై jhony master మరి ఎలా స్పందిస్తాడు, ఏమిటి, ఏం సమాధానం చెప్తాడనేది వేచి చూడాలి. ఈ కేసు గురించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా నాకు తెలుసు, ముందు నుంచే చెప్తున్నా, ఓ తెగరెచ్చిపోయాడు, నేనున్నాను, నేను అడ్డపడతాను అని ఏమేమో. సరే చూద్దాం, ఇవన్నీ బయటపడేంత వరకు ఇలాగే ఉంటాయి.